కుప్పం ఈ పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది తిరుపతి గంగమ్మ తల్లి. ఆ తల్లికి నిర్వహించే జాతర. కుప్పం మూడు రాష్ట్రాల సరిహద్దులో ఉన్నందుకు ఈ జాతరకు మూడు రాష్ట్రాల భక్తులు వస్తారు. అయితే ఈ వీడియోలో అమ్మవారి ఆలయ స్థల పురాణం ఏంటి, ఇక్కడ అమ్మవారు ఎలా వెలిశారు, చాటింపు ఎలా నిర్వహిస్తారు, కుప్పంలోని గంగమ్మకు తిరుపతి గంగమ్మ అని పేరు ఎలా వచ్చింది, తిరుపతి గంగమ్మ వారికి ఒకటిన్నర రోజు మాత్రమే ఎందుకు పూజ నిర్వహిస్తారు, అమ్మవారి శిరస్సు తొలగించిన తర్వాత ఏం చేస్తారు, ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి స్థల పురాణం ప్రకారం అమ్మవారు మొదట కుప్పం బస్టాండ్ పక్కన ఉన్న జలజబాయి దగ్గర రాళ్ల రూపంలో పూజలు అందుకునేవారు. ఒకసారి భారీ వర్షం వల్ల జాతర చేయడం కుదరలేదు. ఆ తర్వాత ఇప్పుడున్న ప్రదేశానికి మార్చారు. అయితే మొదట ఈ ఆలయం వినాయక స్వామిది. ఒకరోజు వినాయక స్వామి ఆలయ పూజారి పూలు కోస్తుంటే తిరుపతి గంగమ్మ పూజారికి భవిష్యవాణిగా వినిపించింది. అక్కడ బావి దగ్గర ఉన్న నన్ను ఇక్కడ ప్రతిష్ఠించమని కోరిందట. అప్పుడు ఇక్కడ రాళ్లను తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. కుప్పంలోని గంగమ్మను తిరుపతి గంగమ్మ అనడానికి కారణం, పూర్వం కొందరు పెద్దలు తిరుపతి తాతయ్య గుంట దగ్గరలోని చెరువులోని కొన్ని బొంబరాలను ఇక్కడకు తెచ్చి పూజలు నిర్వహించేవారు. అందుకే తిరుపతి గంగమ్మ అనే పేరు వచ్చింది. మొదట ఇక్కడ గంగమ్మ తల్లికి పందిళ్లతో గుడి కట్టి ఒక్కరోజు మాత్రమే జాతర నిర్వహించేవారు. బంకమట్టి కసువుతో కలిపి గంగమ్మ రూపం తయారు చేసి అంబలి పోసి జాతర నిర్వహించేవారు. మొదటి రోజు శిరస్సు ఊరేగింపు, మరుసటి రోజు విశ్వరూప దర్శనం ఉండేది. ఈ పందిళ్లతో నిర్వహించిన ఆలయం ఓ పెద్ద వర్షానికి కూలిపోయింది. ఆ తర్వాత శాశ్వత నిర్మాణం చేయాలని కుమ్మరి పెంకులతో ఆలయం నిర్మించి అమ్మవారి ప్రతిమను బంకమట్టితో కాకుండా గరుగుతో అమ్మవారి మొండెం తయారు చేసి శిరస్సును చెక్కతో తయారు చేసి జాతర నిర్వహించారు. అమ్మవారి జాతర చాటింపు పూర్వం ఒంటి మీద బట్టలు లేకుండా ముందుగా బలిచ్చిన దున్నపోతు రక్తాన్ని బొరుగులు అన్నంతో కలిపి చేతిలో ఒక తట్టతో చప్పుడు చేస్తూ ఊరు మొత్తం చల్లేవారు. ఆ అమ్మవారు ఊరు వదిలి బయట పోకూడదని బంధన చేసేవారు. తిరుపతి గంగమ్మ ఆలయం మొదట వినాయక స్వామి ఆలయం. అక్కడ అమ్మవారు స్థానం పొందినందుకు మొదట పూజ వినాయక స్వామికి నిర్వహించి వినాయక స్వామి ఊరేగింపు చేస్తారు. ఈ ఆలయంలో మునుపే ముత్తుమారమ్మ ఉండేది కనుక ఈ జాతరలో వినాయక స్వామి ముత్తుమారమ్మకు విశేష పూజలు చేసి జాతర నిర్వహిస్తారు. ముత్తుమారమ్మ అగ్నిగుండం నిర్వహిస్తారు. ఈ జాతర మే నెలలోనే నిర్వహించడానికి కారణం ఈ సమయంలో ఎండలు ఎక్కువ. అదేవిధంగా ఈ సమయంలో చర్మ వ్యాధులు, అమ్మవారు పోయడం, కలరా లాంటివి ఎక్కువ. వీటన్నింటి నుండి ఊరు ప్రజలను కాపాడమని, చల్లగా చూడమని అమ్మవారికి జాతర నిర్వహిస్తారు. అలాగే అంబలి పోస్తారు. ఈ అంబలి తాగడం వల్ల ఒంట్లో ఎంత వేడి ఉన్నా తగ్గిపోతుంది. తిరుపతి గంగమ్మ మొదట పూజ పెద్దబావి దగ్గర నిర్వహిస్తారు. అమ్మవారిని గరిగ రూపంలో పూజించి బయట తీసుకువస్తారు. ఎప్పుడైతే ఆ గరిగ పూజ అందుకొని పైకి వస్తుందో అప్పుడే తిరుపతి గంగమ్మ ఊరు మొత్తం నిలిచిపోయినట్టు. ఎలా అమ్మవారిని గరిగ రూపంలో పైకి తెస్తారో విశ్వరూప దర్శనం అనంతరం అమ్మవారి శిరస్సు తొలగించి ఆ గర్గ రూపంలోనే జల్జబావిలోకి దింపేస్తారు. చాలా మంది అనుకుంటారు ఏంటంటే అమ్మవారి శిరస్సు మొండెం నుండి తొలగించిన తర్వాత ఆ శిరస్సును నీటిలో నిమజ్జనం చేస్తారేమో అని. కాదు, అమ్మవారి శిరస్సు నిమజ్జనం చేయరు. కడిగి తిరిగి అమ్మవారి ఆలయం వెనకాలే ఉంచుతారు. అమ్మవారి శిరస్సును విశేష మూలికలతో తయారు చేయడం వల్ల ఎన్ని సంవత్సరాలు అయినా కూడా చెక్కు చెదరకుండా అలానే ఉంటుంది. అమ్మవారికి సరిహద్దు రాళ్లు ఉన్నాయి. ఆ రాళ్లు ఉన్న వరకు మాత్రమే అమ్మవారు శిరస్సు ఊరేగింపు వెళుతుంది. ఈ సరిహద్దులు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు. ఎందుకంటే మా వీధికి రావాలి, లేదు మా వీధికి రావాలంటూ భక్తులు గొడవలు పడుతుంటే ప్రతి చోటకు వెళుతుంటే సమయం సరిపోదని అలా సరిహద్దులు ఏర్పాటు చేశారు. అప్పటికి ఇరవై నాలుగు గంటలు ఈ శిరస్సు మనుషులే మోస్తారు. ఎలాంటి వాహనాలు ఉండవు. రాత్రి సమయంలో కూడా ఎలాంటి విద్యుత్ లైట్స్ లేకుండా ల్యాంప్స్ మాత్రమే ఉపయోగిస్తారు. ఆ అమ్మవారిని మోసే భక్తులు ఎంతో ఆనందంగా అదృష్టంగా భావిస్తారు. అమ్మవారికి జంతు బలులు ఇవ్వడం మొదటి నుండి ఆనవాయితీ. అయితే పూర్వం దున్నపోతు కూడా బలిచ్చేవారు. తరువాత ఎదురుగా కుమారస్వామి అదే మురుగన్ టెంపుల్ నిర్మించడంతో దున్నపోతును బలివ్వడం ఆపేశారు. తిరుపతి గంగమ్మకు ఒకటిన్నర రోజు మాత్రమే పూజలు నిర్వహించడానికి కారణం పదిహేను రోజులు చాటింపుతో అమ్మ ఆకలితో ఉంటుంది. అమ్మకు గరిగ రూపంలో ప్రాణం పోసినప్పటి నుండి బలులు ఇస్తారు. ఈ సమయంలోనే కొన్ని వేల బలులు ఇస్తారు. అమ్మవారి విశ్వరూపంతో ఉంటే బలులు ఇస్తూనే ఉండాలి. అలా ఎప్పటికీ ఇస్తూనే ఉండడం కుదరదు కాబట్టి ఒకటిన్నర రోజులు మాత్రమే నిర్వహిస్తారు. జాతర పూర్తయిన తర్వాత గంగమ్మ ఆలయం తాళం వేస్తారు. ఐదు రోజులు తెరవరు. ఎందుకంటే ఇన్ని రోజులు జాతర నిర్వహించి తర్వాత శిరస్సు తొలగించినందుకు మొండెం నిప్పులు చిమ్ముతున్నట్టు ఉంటుంది. అందుకనే ఎవరూ లోపలికి పోరు. ఇదండి అమ్మవారి జాతర విశేషాలు, ఇంకా స్థల పురాణం. ఈ వీడియో కుప్పం నుండి ఎంతమంది చూస్తున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి.